కిడ్నీ ఫెయిల్యూర్ లేదా కిడ్నీ పనితీరు మందగించినటువంటి సందర్భంలో కిడ్నీల పనితీరుని మెరుగుపరిచే దానికోసం, కిడ్నీలని మళ్ళీ రివర్స్ బాగు చేసుకునే దానికోసం ఉపయోగపడే నాలుగు ఆహార పదార్థాలని నేను మీకు చెప్తాను. మన ఇంట్లోనే దొరికేటటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయి ఇందులో. సో ఇవి వినియోగించుకోవడం ద్వారా మనం కిడ్నీ సమస్య నుంచి బయటపడవచ్చు. అందులో మొదటిది పసుపు అండి, టర్మరిక్ అని అంటాం. పసుపుని మన నిత్య జీవితంలో ఒక మెడికేటెడ్ విధానంగా మనం వినియోగించుకోవాలి. అంటే పోపుల్లో వేసే ఒక దినుసుగా కాకుండా వినియోగించుకోవాలి. అలాగే అల్లం, జింజర్, ఇవి ఏంటి ఇంత సింపుల్గా ఉన్నాయి, కిడ్నీలు బాగు చేస్తాయని మీరు అనుకోవచ్చు. దీని మీద అనేక శాస్త్రీయ పరిశోధనలు జరిగాయి కాబట్టి చెప్తున్నాం. కానీ ఎందుకు వెలుగులోకి రావు అంటే పసుపు అల్లంని అడ్వర్టైజ్ చేస్తే ఎవరికి డబ్బులు వస్తాయి కాబట్టి వెలుగులోకి రావు. అందుకు మేము ముందుస్తున్నాను పసుపు, అల్లం, ఆ తర్వాత ఆస్పరాగస్, తర్వాత మష్రూమ్స్. మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు. పుట్టగొడుగుల్లో ముఖ్యంగా కార్డిసెప్స్, అలాగే షిటాకి మష్రూము, ఇలాగా చాలా కొన్ని రకాలైన మష్రూమ్స్ ఉన్నాయి. అవి కొంతమందికి దొరుకుతాయి డ్రై ఫామ్లో, కొంతమందికి దొరకవచ్చు. అలాగే క్యాప్సూల్ ఫామ్లో కూడా వాటి నుంచి వచ్చే ఎక్స్ట్రాక్ట్స్ కూడా ఇస్తూ ఉన్నారు. సో వీటికి ఈ కిడ్నీ పనితీరుని మెరుగుపరిచేటటువంటి లక్షణం ఈ నాలుగు ఫుడ్ అంశాలకు ఉన్నాయి. ఇవే కాకుండా అనేక ఇతర ప్లాంట్ బేస్డ్ డైట్ గతంలో వీడియోలో నేను చెప్పిన అంశాలను మనం వినియోగించుకోవడం ద్వారా కిడ్నీ సమస్య నుంచి బయటపడవచ్చు. కన్క్లూజన్ ఏంటి అంటే మనము సరైన ఆహార విధానాలు, ప్లాంట్ బేస్డ్ డైట్ విధానాలని వినియోగించుకోవడం ద్వారా ఈ కిడ్నీ సమస్య నుంచి బయటపడవచ్చు. తొందరగా ఈ వ్యాధి ముదిరిపోయి ప్రాణాపాయ స్థితికి రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.